మంచి విషయాలు జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుదాం. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూడండి. ఇరవై తొమ్మిది. ఆ దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రం అనుసరించిన వాడు ధన్యుడు. ప్రియరా, దేవోక్తి లేని ఎడలంట జనులు ఏమైపోతారట? కట్టులేక. అంటే ఆ చూడండి, గోదావరి వాటరు ఊర్లోకి రాకుండా ఈ పక్క ఆ పక్క ఏం చేస్తారు? గట్లు కడతారు. గట్లు కట్టడం వల్ల ఏమవుతుంది? వాటరు స్ట్రైట్గా వెళ్తుంది. ఇక స్ట్రైట్గా వెళ్తుంది. గట్లు లేవనుకోండి, వాటర్ ఎలా వెళ్తుంది? దాని ఇష్టం. ఎలా వెళ్తుంది, వంకర టెంకర వెళ్తుంది, అలా వెళ్తుంది, ఎలా వెళ్తుంది. ఏంటి మొన్న ఆ మధ్య విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ఏమైపోయిందంటే వాటరు రివర్స్ వచ్చేసిందట. ఏంటి ఆ వాటర్ ఏమైపోయింది? రివర్స్ వచ్చేసింది. రివర్స్ వచ్చేసి ఏమైపోయింది? ఆ పైనుంచి వచ్చే వాటర్ ఈ వాటర్ ఏకమైపోయి మొత్తం ఆ ఊరు ఊరంతా ముంచేసింది. ప్రియ, కట్టు లేకపోతే వాటర్ ఇలా వెళ్తుంది, అలా వెళ్తుంది, ఇలా వెళ్తుంది. అందుకే మన ఊర్లో ఏం చేస్తారు? డ్రైనేజీలు కడతారు. డ్రైనేజీలో వాటరు చక్కగా వెళ్ళిపోతుంది. డ్రైనేజీలు లేకపోతే ఎలా ఉండేది వాటరు? ఏంటి మనం నడిచి నడవడానికి కూడా మనకు చాలా ఇబ్బందిగా ఉండేది. ప్రియ, ఇక్కడ అంటాడు, దేవోక్తి లేని ఎడలా ప్రజలు కట్టులేక తిరుగుతూ తిరుగు తిరుగుతూ అయ్యా తిరుగుదురు. అంటే దేవుని యొక్క వాక్యము లేని ప్రజలంట ఏం చేస్తారట? తిరుగుతూ ఉంటారట. దేవుని యొక్క వాక్యం లేని ప్రజలు తిరుగుతూ ఉంటారు, కట్టులేక తిరుగుతారు. వారు సరిచేసేవారు ఉండరు, వారిని సమర్థించే వారిని వారిని ఒక మంచి మార్గం నడిపించేవారు ఉండరు, వారిని గద్దించేవారు ఉండరు. ఎందుకు తెలుసా? వారిలో ఏమి లేదు, దేవుని వాక్యం లేదు. దేవుని వాక్యం ఉంటే వారి జీవితాలు కట్టబడతాయి. దేవుని వాక్యం ఉంటే వారి కుటుంబాలు కట్టబడతాయి. దేవుని వాక్యం ఉంటే వారు సరి సరిచేయబడతారు. దేవుని వాక్యం లేక లేని వారు ఏం చేస్తారు? చెప్పండి, అందరూ చెప్పండి, అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులు ఇప్పుడు అందరూ చేతులు దించి పడుకున్న వాళ్ళు మాత్రం చెప్పండి. పడుకున్న వాళ్ళు ఎవరు లేరా? ఓకే, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకరే అన్నారా? ఓకే. ప్రియులారా, ఏంటి దేవుని యొక్క వాక్యము వాక్యము లేని ప్రజలు ఏమైపోతారంటే కట్టులేక తిరుగుతారు. ఏంటి మన జీవితాల్లో మన జీవితము సరిచేయబడాలి అంటే, మనం కుటుంబము కట్టబడాలి అంటే దేవుని యొక్క వాక్యము కావాలి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవోక్తి లేని దేవోక్తి లేని జనులు, దేవోక్తి లేని ప్రజలు, దేవోక్తి లేనటువంటి దేశములు, దేవోక్తి లేనటువంటి మనుషులు కట్టులేక తిరుగుదురు, కట్టులేక తిరుగుదురు. ప్రియారా, దేవుని యొక్క వాక్యము మనల్ని ఏం చేస్తుంది తెలుసా? మంచి మార్గం నడిపిస్తుంది. దేవుని యొక్క ఆత్మ ఏంటి మంచి మార్గం నడిపిస్తుంది. దేవోక్తి అనగా అర్థం ఏంటో తెలుసా?
దేవుని యొక్క యుక్తమైనటువంటి మార్గం అట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి, దేవు దేవుని దేవుని యొక్క దే దేవోక్తి అనగా దేవుని యొక్క యుక్తమైనటువంటి మార్గము, అది జీవ మార్గము అనమాట. అంటే జీవ మార్గము లేని వారు ఏమైపోతారు? జీవ మార్గము తెలియలేని వారు. తెలియదు కొంతమందికి జీవ మార్గము తెలియదు ప్రియులారా. ఏంటి, ఇక్కడ నుంచి రాజమండ్రి వెళ్ళాలనుకుంటే ఎన్ని మార్గాలు ఉంటాయి? చాలా మార్గాలు ఉంటాయి, చాలా మార్గాలు ఉంటాయి. ఏంటి, ఏదైనా ఒక ప్రాంతం వెళ్ళాలంటే చాలా మార్గాలు ఉంటాయి. కానీ పరలోకం వెళ్ళడానికి ఒకే ఒక్క మార్గం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మార్గం వైపే మనము ప్రభుని చేరుకోగలము, ఆ మార్గం వైపే మనము దేవుని యొద్దకు వెళ్ళగలము. ఆ మార్గంలోనే వెళితేనే మన ప్రయాణము చక్కగా కొనసాగుతుంది. అందుకే ప్రియులు అంటాడు కదా, దేవోక్తి లేని ఎడల ప్రజలు కట్టులేక తిరుగుతారు, వారికి అర్థం కాదు. దేవుని వాక్యం మీ హృదయంలో ఉంటే మీరు అభివృద్ధి చెందుతారు, మీరే అనేక మందికి దీవెనకరంగా ఉంటారు. దేవుని వాక్యము ఏంటి, మనం అశ్రద్ధగా వింటే మనం ఎన్ని సంవత్సరాలు భక్తి చేసినా అది ప్రయోజనం ఉండదు, ప్రయోజనము లేని భక్తి. అందుకే ఒక పాట రాశాడు కదా, ఏం పాట? నొప్పి లేని భక్తి చేయకు ఓ సంగమా, క్రియలు లేని భక్తి చేయకు ఓ సంగమా, నొప్పి లేని భక్తి చేయకు ఓ సంగమా, క్రియలు లేని భక్తి చేయకు ఓ సంగమా. చూడండి, మరొక ముందుకు వెళ్దాము, మనకు సమయం తక్కువగా ఉంది. యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయము నలభై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము. త్వర త్వరగా ముగించేస్తాను. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఆ ఆ ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియ, నువ్వు ఏ మార్గంలో నడవాలో ఏం చేస్తాడట? ప్రభువే నీకు నేర్పిస్తాడట. మనుషులు మనకు నేర్పించరండి, మనుషులు మనకు నేర్పించరు. మనుషులు ఏం చేస్తారు? నీకేదో నేర్పిస్తున్నారు అనుకుంటారు కానీ అనుకుంటావు కానీ అది నీకు కీడికే దారితీస్తుంది. ఇక్కడేమన్నాడు? నీవు ఆ ఆ, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. అంటే మనం ఏ మార్గంలో నడవాలో ఏం చేస్తాడట? ప్రభువే నడిపిస్తాడట అండి. ప్రభువే నడిపిస్తాడట. ఎప్పుడు? మన జీవితాలను ప్రభువుకి సమర్పించినప్పుడు. మన జీవితాలను ప్రభువుకి సమర్పించినప్పుడు ప్రియరా, ఏంటి మన జీవితంలో ప్రధాన ప్రథమ స్థానము దేవుడికి ఇచ్చినప్పుడు, ఏంటి మన జీవితాలను ప్రభు చేతులకు అప్పగించినప్పుడు, ప్రభువా ఇదిగో నా జీవితము నీ చేతులకు అప్పగిస్తున్నాను. వినాలి వినాలి. ఇదిగో నా జీవితము నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను, నన్ను నడిపించు, నన్ను నడిపించు ప్రభువా. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు, ఇంచుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియరా, ఏంటి మనం నడిపించేవాడు ఆయన. మనం ఏ మార్గంలో నడవాలో, మన అడుగులు జారిపోకుండా, మన అడుగులు తడబడకుండా ప్రియరా మన నడిపించేవాడు ఆయన. మన జీవితాలను ఆయనకు సమర్పించాలి. ఎంతకాలము ప్రియరా ఆయనకు మనం సమర్పించకుండా మనం జీవిస్తాం? ఎంతకాలము మన జీవితాలను ఆయన చేతులకు అప్పగించకుండా మనం జీవిస్తాం? ఒకసారి ఆలోచించేద్దాం. ఏంటి, ఒకవేళ ఈ ఉదయకాల సమయంలోనే దేవుని హృదయాన్ని తాకుతున్నాడని సత్యము నీకు అర్థమైతే ఇప్పుడే నీ హృదయాన్ని దేవునికి సమర్పించు. నీ జీవితాన్ని అద్భుతకరంగా దేవుడు మలచబోతూ ఉన్నాడు. నీ జీవితాన్ని దేవునికరంగా మలచబోతున్నాడు. నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మలచబోతున్నాడు. ప్రియరా, నా జీవితంలో నేను నా జీవితాన్ని దేవునికి అప్పగించి చూశాను. దేవుని కార్యాలు నేను అనుభవిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, ఒకప్పుడు నా జీవితం ఎలా ఉండేది కాదు. ఏంటి, మూడు పూటలు తినాలన్నా కష్టమే. ఏంటి, ఏం వండుకోవాలి, ఏం తినాలి, పిల్లలకి ఏం పెట్టాలి, పిల్లలకు పిల్లల్ని ఎలా పెంచాలి అని ఆందోళనతో ఉంటే ఉండేవాడిని. ప్రియరా, నా జీవితాన్ని ప్రభువుకి సమర్పించాను. ఏంటి, మా జీవితాన్ని దేవుడు అద్భుతకరంగా నడిపిస్తున్నాడు. మన మందిరంలో ఇంచుమించుగా తొమ్మిది నెలలుగా ఏంటి కొంతమంది వృద్ధులు వచ్చి ప్రతిరోజు ఆహారం తింటూ ఉన్నారు. కారణము దేవుని మన పట్ల చూపిస్తున్నాడు కృప. ప్రియారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటి, వారు పది మంది వచ్చి ఇక్కడ ఆహారం తింటూ ఉంటున్నారు. కారణము ప్రియరా, ఏంటి, వారు వారిని దేవుడు ప్రేమించి ఈ స్థలానికి నడిపిస్తూ ఉన్నాడు. ఏంటి వారు చెప్తూ ఉంటారు, ఏంటి మీరు మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారండి, ప్రతిరోజు మాకు ఆహారం పెడుతున్నారని అంటారు. అమ్మా నేను పెట్టట్లేదమ్మా, దేవుడే మిమ్మల్ని ప్రేమించి ఈ స్థలంలో మీకు ఆహారం పెడుతూ ఉన్నాడమ్మా అని చెప్తూ ఉన్నాను. ఏంటి మొన్న మనం చలివేంద్రం పెట్టాము. చలివేంద్రం పెడితే ఎంతమంది సంతోషించారు తెలుసా? ఎంతోమంది సంతోషించారండి. ఆ మజ్జిగతో ఏంటి ఈ ప్రాంతంలో ఎవరు పెట్టలేదండి, ఏ పాస్టర్ గారు పెట్టలేదండి. అన్ని అన్ని సమకూర్చుకుంటున్నారు, స్థలాలు కొంటున్నారు, అన్ని ఏంటి కూడబెట్టుకుంటున్నారు, కానీ ఎవరు చలివేంద్రం పెట్టలేదండి ఇక్కడ అని కొంతమంది చెప్పారు. అది నాకు తెలియదు, ఎంత మొక్కలు పెట్టారో లేదో నాకు తెలియదు. కానీ ప్రియరా, ఏదేమైనా నేను ఒక మాట జ్ఞాపకం చేస్తాను. మన జీవితాన్ని ప్రభువుకి సమర్పిస్తే, మన జీవితాన్ని ప్రభువుకి అర్పిస్తే నిన్ను దేవునికరంగా మార్చబోతూ ఉన్నాడు, నిన్ను ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. ఆనాడు అబ్రహామును విశ్వాసులకు తండ్రిగా ఎలాగైతే మార్చాడో నిన్ను కూడా అనేక మందికి మేలుకరంగా మార్చబోతున్నాడు, అనేక మందికి దేవునికరంగా మార్చబోతున్నాడు. నీ జీవితంలో దేవుడు నూతన కార్యాలు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆఖరిగా ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. మీరు ఆత్మచేత నడిపించబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. విన్నారా? ఆత్మచేత నడిపించబడిన వారు ధర్మశాస్త్రానికి లోనవ్వాల్సినటువంటి పని లేదండి. అర్థమైందా మీకు? ఇంకా చాలా మంది మేము ధర్మశాస్త్రాన్ని పాటిస్తామండి, ఇంకా చాలా మంది మేము ధర్మశాస్త్రం ప్రకారంగా వెళ్తామండి. ఏమండి ధర్మశాస్త్రంలో ఏముంది? ధర్మశాస్త్రంలో ఏముంది చెప్పండి? ఏంటి ధర్మశాస్త్ర ప్రకారంగా మనం నడిస్తే మనకు నిత్య జీవం రాదండి. ధర్మశాస్త్ర ప్రకారం నడిస్తే మనకు మోక్షం రాదు. అందుకే యేసుక్రీస్తు తన మరణము ద్వారా ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి, అందులో ఉన్నవన్నీ కొట్టివేసి, ఏంటి ఆత్మానుసారంగా మీరు నడవాలి, ఆత్మానుసారంగా మీరు ఎదగాలి, ఆత్మానుసారంగా మీరు అడుగులు వేయాలి, ఆత్మ చేత మీరు నడిపించబడాలి అని ఆయన చెప్పాడు. అందుకే ఇక్కడ అంటాడు కదా, నేను మీరు ధర్మశాస్త్రానుసారముగా, చదవండి ఏమన్నాడు?
లోన లోనైన వారు కారు.
ఆ మీరు ఆత్మచేత నడిపించబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు.
ధర్మశాస్త్రమునకు లోనైన వారు.
మనం ధర్మశాస్త్రానికి లోనవ్వాల్సినటువంటి అవసరత లేదండి. ధర్మశాస్త్ర ప్రకారంగా వెళ్తే మనం దేవుని సన్నిధిలో ఉండే అర్హత ఉందా మనకి? మనమంతా ఎవరు? అన్యజనులము. ధర్మశాస్త్ర ప్రకారంగా వెళ్ళాలనుకున్న వారు దేవుని సన్నిధిలో ఉండే అర్హత మనకి లేదు ప్రియరా. ఏంటి? పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము ఉంది ప్రియరా. కనుక ధర్మశాస్త్ర ప్రకారంగా మనం వెళ్తే మనము దేవుని చేరలేము, ఏంటి దేవుని యొక్క ప్రత్యక్షత మనం పొందలేము. ఇంకా ధర్మశాస్త్ర ప్రకారంగా మనం వెళ్ళాలనుకుంటే ఆదివారం దేవుని ఆరాధించవలసిన అవసరం లేదు, ఆదివారం మందిరానికి రావాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే ప్రేర, ఆదివారము ఏంటి ఆరాధించమని దేవుడు చెప్పలేదు. ఏం చెప్పాడు ధర్మశాస్త్రంలో? ధర్మశాస్త్రంలో ఏం చెప్పాడు? మొదటి రోజు ఆదివారం. ఏంటి ఎన్ని రోజులు? ఆరు దినాలు మీరు కష్టపడి పనిచేసి ఏడవ రోజు మీరు ఏంటి నన్ను నా సన్నిధికి రావాలి, నన్ను ఆరాధించాలి అని చెప్పాడు ధర్మశాస్త్రంలో. ఇంకా నువ్వు ధర్మశాస్త్రం పాటిస్తాననుకుంటే ప్రియరా ఏంటి నువ్వు ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండకూడదు, ఇంకా ఎక్కడో ఉండాలి. కానీ మనము ఆత్మచేత నడిపించబడిన వారుగా ఉండాలి. ఆత్మచేత మనము కట్టబడిన వారుగా ఉండాలి. ఆత్మ ప్రియులరా ఏం చేస్తుంది తెలుసా? మనలను జీవింపజేస్తుంది. ఏమన్నాడు యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై మూడవ వచనంలో, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనము. నువ్వు నీవు జీవించాలన్నా, నీవు దేవుని రాజ్యానికి చేరాలన్నా నీలో ఏముండాలి తెలుసా? ఆత్మ ఉండాలి. దేవుని యొక్క ఆత్మ ఉండాలి, పరిశుద్ధాత్మ ఉండాలి, క్రీస్తు ఆత్మ ఉండాలి. ఆత్మ లేని వాడు నావాడు కాదు. ఒకవేళ ఎవరైనా దేవుని ఆత్మ లేని వారు ఎవరైనా ఉంటే మీరు దేవుని వారు ఎప్పటికీ కాలేరు. అడగండి, ప్రభా ఇంతవరకు నేను నీ ఆత్మ లేకుండా మందిరానికి వచ్చేసానేమో, నీ ఆత్మ లేకుండా పాటలు పాడేసానేమో, నీ ఆత్మ లేకుండానే మీటింగ్స్ పెట్టేసానేమో ప్రభా. ఇదిగో ప్రభా, నీ ఆత్మ లేనివాడు నీవాడు కాదని వాక్యం సెలవిస్తుంది. నేను నీ ఆత్మ లేని వాడిగా నేను ఉండకూడదు. నీ ఆత్మ నీ ఆత్మానుసారంగా నేను నడవాలి. నీ ఆత్మానుసారంగా నా కుటుంబము కట్టబడాలి. నీ ఆత్మానుసారంగా నా జీవితం కట్టబడాలి. ఏంటి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఏంటి ఆత్మ లేని వారు ఏం చేస్తారట తెలుసా? మత విద్వేషాలు రెచ్చగొడతారట, కలహాలు సృష్టిస్తారట. ఆ టాపిక్లోకి వెళ్ళలేదు అది, అంటే అది కొంచెం కాంట్రవర్షియల్గా ఉంటుంది. ఏంటి ఏంటి ఆ ఆత్మ లేని వారు ఏం చేస్తారంటే మత విద్వేషాలు రెచ్చగొడతారు. ఆత్మ లేని వారు విమర్శలు సృష్టిస్తారు. ఆత్మ లేని వారు కలహాలు సృష్టిస్తారట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మ లేని వారిలో ఐక్యత ఉండదు. ఆత్మ లేని వారిలో ప్రేమ ఉండదు. అక్కడే మనకు అర్థమైపోతుంది ఐక్యత ఎవరికుందో, ప్రేమ ఎవరికుందో. కనుక ప్రియరా, మనం అలా ఉండకూడదండి. ఆత్మ చేత మనం నడిపించబడాలి. ఆత్మ ఉన్న చోట ఏముంటుంది? ఐక్య ఐక్యత ఉంటుంది. ఆత్మ ఉన్న చోట ఏముంటుంది? సమాధానం ఉంటుంది. ఐక్యము ఆత్మ ఉన్న చోట దేవుని కార్యాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ చెప్తారు, రెండు చేతులు పైకి చాపి. అలసిపోయారా? ఆత్మ ఉన్న చోట దేవుని కార్యాలు జరుగుతాయి. ఏమండి, మీ జీవితంలో కార్యాలు జరగడానికి నేనే మీటికి రావాల్సిన అవసరం లేదండి. మీరు ఆత్మానుసారులైతే మీ కుటుంబంలోనే గొప్ప కార్యాలు మీరు చూస్తారు. నమ్మిన వారందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు ఆత్మానుసారులైతే మీ కుటుంబంలో మీరే కార్యాలు చూస్తారు. మిమ్మల్ని దేవుడు ఒక ఉన్నతంగా వాడుకోబోతూ ఉన్నాడు. మీరు ఆత్మానుసారులుగా పిలవబడాలి. చాలా మంది శరీర జ్ఞానం మీద ఆధారపడుతూ ఉంటారు, శరీరాల మీద ఆధారపడుతుంటారు, ఏంటి టాలెంట్ల మీద ఆధారపడుతూ ఉంటారు. నేనంటాను ఏంటి, అవన్నీ ఉన్నా కూడా ఆత్మ లేకపోతే అంత శూన్యం.
అవేవి లేకుండా నీలో ఆత్మ ఉంటే నువ్వు గొప్పవాడివి, గొప్పదానివే. ఎందుకు తెలుసా? నువ్వు దేవుని బిడ్డవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పక్కవారికి చెప్పండి, సెకండ్ చెప్పండి, నేను దేవుని బిడ్డని చెప్పండి. పక్కవారికి చెప్పండి, నేను దేవుని బిడ్డను, నేను ఆత్మానుసారురాల్ని, నేను ఆత్మానుసారుని చెప్పండి, నేను ఆత్మచేత నడిపించబడుతున్నానని చెప్పండి.
నేను ఆత్మానుసారాన్ని, నేను దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నాను.
అందరూ చెప్పారా? ఒకరికొకరు సెకండ్ ఇచ్చుకొని చెప్పండి. ఎవరైతే అలా చెప్తారో వాళ్ళకి ఖచ్చితంగా అలా నడుస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఏమన్నాడు? మీరు భూమి మీద వేటిని పలుకుతారో, వేటిని బంధిస్తారో అవి నేను బంధిస్తాను, వేటిని విడిపిస్తారో వాటిని నేను విడిపిస్తాను. కాబట్టి మీరు పలకాలి. ఎప్పుడైతే మీరు పలుకుతారో అప్పుడు దేవుడు ఏం చేయాలి తెలుసా? మిమ్మల్ని ఆత్మచేత నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియరా, ఆత్మానుసారంగా మనం నడవాలి, ఆత్మ చేత మనము జీవించాలి, ఆత్మ చేత మనం మనము నడిపించబడాలి. ఆ ఆత్మ మనలో ఎప్పుడూ ఉండాలి, మనలో ఉండాలి. ఆత్మను ఎప్పుడు మనం దుఃఖపరిచేవారుగా ఉండకూడదు. ఆత్మ కార్యాలు మనము చూడాలి, ఆత్మ చేత మనము నడిపించబడాలి, ఆత్మ చేత మనం అభిషేకించబడాలి. ఏంటి, ఎవరితోనైనా మీరు ఒక్క మాట చెప్తే మీరు మాట్లాడుతున్నట్టుగా ఉండకూడదండి, దేవుడే మాట్లాడుతున్నట్టుగా ఉండాలి. ఎవరికైనా మీరు ఒక మాట చెప్పారనుకోండి, ఎవరికైనా మీరు సలహా ఇచ్చారనుకోండి, దేవుడే నాకు సలహా ఇచ్చాడండి అన్నట్టుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమ, మనుషులు మాట్లాడుతున్నట్టుగా ఉండవట, దేవుని ఆత్మ ఉన్నవారు దేవుడే మాట్లాడుతున్నట్టుగా ఉంటాయట వారి మాటలు. దేవుని ఆత్మ చేత నడిపించబడిన వారి క్రియలు అక్కడ ఆ గలతీ పత్రికలో చాలా విషయాలు కనబడుతున్నాయి ప్రియ, రాయబడ్డాయి. దేవుని ఆత్మ చేత నడిపించబడిన వారి క్రియలు ఏంటి? దేవునికి సంబంధించిన క్రియలు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనం అడుగుదాం, ప్రార్థన చేసి అడుగుదాం, ప్రభా నన్ను నీ ఆత్మ చేత నడిపించు, నీ ఆత్మ చేత నన్ను నన్ను నడిపించు ప్రభా అని. మధ్యలోకి వెళ్ళిపోతున్నాను, మధ్యలోకి వెళ్ళి అందరూ కళ్ళు మూసుకోండి, అందరూ కళ్ళు మూసుకోండి, ప్రతి ఒక్కరు కూడా. బాబు.